చూసారా, పూలు కోసుకొచ్చేసాను. ఏంటంటే చాలా గుబ్బూరుగా ఉండేదండి చమేలి పందిరి. మా వారు కట్ చేసేసారంటే చాలా ఎండిపోయిందిలేండి. మళ్ళీ ఇప్పుడు చిగురు పెట్టుకొచ్చి మరి ఏమన్నా ఒక రెండు మూడు నెలలకి బాగా పెరుగుతుందేమో తెలీదు. ఉన్నంత వరకు ఇప్పుడు ఏంటంటే రెండు మూడు మూరలు అయ్యేలా వస్తున్నాయి పూలు. పర్వాలేదు, బాగానే ఉంటున్నాయి. కొన్ని కట్టాను, శనివారం కూడా వేసుకోవచ్చు. అంటే శని శని రేపటి పూలు ఏంటంటే ఫంక్షన్ ఉంది కదా, చెప్పాను కదా, పెట్టుకెళ్దామని కసిని. ఉంటాయండి, డబ్బాలో గట్టిగా మూత పెట్టి ఉంచితే ఉంటాయి. అందువల్ల ఒకరోజు పూలు ఫంక్షన్ కోసం ఉంచుకుందామని. ఈ పూలు ఏంటంటే ఇలా మూత పెట్టి ఉంచేసేసి రేపు కట్టి తొలి ఏకాదశి నాడు స్వామివారికి వేసుకోవచ్చు చక్కగాను. కొన్ని పూలు కట్టానన్నాను కదా, అసలు పది పన్నెండు మూరలు పూలు వస్తాయండి ప్రతిసారి, అంత బాగుండేవి. కట్ చెప్పాను కదా, కట్ చేసేసారు మా వారు అని చెప్పాను కదా, అందువల్ల తగ్గాయి కొంచెం. అసలు కొయ్యడానికి ఆయనకి కష్టమయ్యేది, కట్టడానికి నాకు నడునొప్పి వచ్చేది. అన్ని పూలు వచ్చేవి ఫ్రెండ్స్. అది నచ్చిందా మీకు? నచ్చితే ఓ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. Thank you. Oh like వేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.